రెండింటిని ఒకేలాగా తీసుకోవాలి. తుల్య అంటే సమానంగా తీసుకోవాలి. మేడం గారు ఒక్కరే దానికి సై అన్నారు, తక్కిన వాళ్ళందరూ సై అంటారా?
అనలేము.
మనం నిత్యం చూద్దాం, నిత్య కృత్యాల్లో మన కుటుంబంలోని, మన చుట్టాలలోని, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇక్కడే కదా మానమైన అవమానమైన ఇక్కడే జరుగుతాయి, ఎక్కడో జరగవు, ఇక్కడే లేదా కుటుంబంలోనే జరగదు. అందరికీ ఇవి తెలుసు, ప్రశ్న లేదు. మనకి ఏ రకంగా సన్మానాలు జరుగుతున్నాయి. సన్మానం అంటే నాకు గౌరవించి నీ అంతటి లేదు, నువ్వు అది పని చేసి ఇది చేసి, ఇదంతా సన్మానమే. మాటలు కూడా సన్మానమే. సన్మానం అంటే సాల్వలే కప్పక్కర్లేదు. అలాగే ఒక్కోసారి అవమానాలు కూడా జరుగుతుంటాయి. ఈ రెండింటిని సమానంగా తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. చరిత్రలో చేస్తే చాలా ఉంటాయండి, వాళ్ళ చరిత్రలో కంటే వెళ్ళాం. కృష్ణుణ్ణి కౌరవ సభలో అవమానించారా లేదా తెలుసా మీకు? కృష్ణుడు రాయబారానికి వెళ్తే కృష్ణుడిని ఏం చేశారు వాళ్ళు? తాడు వేసి కట్టిపోయారా?
కట్టారు.
కట్టారు, అవమానం చేశారు. కానీ కృష్ణుడు దాని గురించి ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే తన స్థితి తనకి తెలుసు. వీళ్ళేం చెయ్యలేరురా అన్న సంగతి తెలుసు. తాను ఎందుకు వచ్చాడో ఆ పని చేసుకొని వెళ్ళిపోవాలన్నటువంటి సంకల్పంలో ఉన్నాడు. అంటే తన స్థితి ఉన్నత స్థితి అని అర్థం. అలాగే మనకి ఏదైనా ఒక అవమానం జరిగినా లేక ఒక సత్కారం జరిగినా ఎలా ఉండాలి అంటే సత్వ రజో తమో గుణాలు మనలో ఉన్నాయి. మనం అనుకున్నట్టు సత్వగుణం మాత్రమే గొప్పది కాదు, ఈ మూడిటికి అతీతమైన గుణం ఒకటి ఉంది, శుద్ధ సాత్విక గుణము అంటాం. ఈ మూడు గుణాలకి అతీతమైన గుణం అది. అంటే ఉదాహరణ చెప్పుకున్నాము, ఉదాహరణ చెప్పుకున్నాం మట్టి, రాయి, బంగారం అని చెప్పుకున్నాం కదా. వాడు ఏది కోరుకోకుండా ఉండడం అనేది శుద్ధ సాత్వికం. లేదా మూడింట్లో ఏది కోరుకున్నవాడు ఆ కోరుకునే దాన్ని బట్టి వాడు ఏ గుణంలో ఉన్నాడని చెప్పగలుగుతాం. అది వాడు ఏది అక్కర్లేదు.
అట్లాగే మనకి ఎవడు మనల్ని పొగడద్దు, మనల్ని ఎవడు తిట్టద్దు. మన మనస్సు ఏం కోరుకుందంటే ప్రతివాడు మనల్ని పొగిడితే బాగున్ను, గౌరవిస్తే బాగున్ను అని అనుకుంటాం. మనం అది కూడా కోరుకోకూడదు. సరేలేండి, మరి ఒప్పుకోతే ఆహా అనేయడమే. ఇది మనం నేర్చుకోవాలి. అలాగే చాలాసార్లు పరీక్ష, ఈ పరీక్ష మీరు ఒక్కసారి ఈ శ్లోకం చెప్పినందుకు రేపు మీకు మనందరం ఒక పరీక్ష పెట్టుకుందాం. నేను ఆ పరీక్షలో నెగ్గాను, మీరు కూడా వినండి. ఏంటన్నాడు అంటే, మిత్రారయో పక్షయో తుల్యో మిత్రారి పక్షయో. మిత్రుడు అరి, మిత్రుడు అంటే స్నేహితుడు, అరి అంటే శత్రువు. అరి అంటే మరీ పెద్ద శత్రువు కాదండి, మన చిన్న విషయాలనే వస్తాయి. మీరు చాలా మందికి మేము క్లాసులో పిల్లలకి పాఠం చెప్పినప్పుడు ఏం చెప్తా అంటే, ఆ పిల్లలు కొంతమందికి నేను దాంతో మాట్లాడనండి, మా ఇద్దరికి మాటలు లేవండి అని చెప్తుంటారు ఆ పిల్లలు. ఏంటి మాటలా, వాళ్ళకి ఏముండదు, ఏముండదు, కానీ మేమందరూ మాట్లాడమండి అంటారు. మీ అందరూ గుర్తు చేసుకోండి, ఐదో తరగతిలోనో పదో తరగతిలోనో ఉన్నప్పుడు ఆడికి నాకు మాటలు లేవు, ఎక్కువ నేను వింటుంటా పిల్లల దగ్గర. మన దగ్గర కూడా ఉంటాయి, వాళ్ళు మేము మాట్లాడమన్న వాళ్ళు మాకు ఇల్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు తెలియదు. పక్కింటి వాళ్ళు వచ్చి ఎవరు వచ్చారు అనుకోండి, ఆ ఇంటి వాళ్ళు అడిగితే ఆ లెవెల్లో మాకు తెలియదు, అదేం తెలియదులే అంటారు. అంటే ఏంటి అర్థం, వాళ్ళు మేము మాట్లాడడం మాకేం తెలియదు. అంటే మన ఒక్క పరీక్ష, మేడం గారు నెగ్గుతున్నారు కాబట్టి మీ అందరికీ ఒక పరీక్ష ఏంటంటే, రేపు ఎల్లుండి రెండు రోజులు మూడు రోజులు మనం ఇంతవరకు ఎవరి మీద ఎవరితోనైతే ఇంతవరకు మాట్లాడకుండా ఉన్నామో, ఏ కారణాన్ని అవ్వచ్చు, మనం మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆ వీధిలోనైనా అవ్వచ్చు, బాగాలోనైనా అవ్వచ్చు, ఎవరో ఒకరు ఉంటారు గ్యారంటీ.
మీ పరీక్ష
లేదు ఇంట్లోనే కలహం వచ్చి భార్యాభర్తలు పది రోజులు మాట్లాడిన మనలో ఉంటారు. ఉదాహరణకి అది కూడా ఉంటారు, ఏం రాజు అలాంటి వాళ్ళు ఉంటారు.
ఉంటుంది. మీ పరీక్ష నెగ్గడం కాదు,
వెళ్ళేసరికి మొహం మొహం పెట్టి ఇల్లు ఇటు ఆడాడు ఇల్లు ఇటు పది రోజులు ఇరవై రోజులు ఎన్నో చూస్తుంటారు జీవితంలో. ఓ నెల తర్వాత మళ్ళీ ఏడో సందర్భం ఎత్తుకోతారు.
తప్పదు కదా.
ఇప్పుడు అలాంటిదైనా ఉన్నది అనుకోండి, ఇంట్లో ఉంది అనుకోండి, ఫస్ట్ ఛాన్స్ ఇది, ముందు ఇంట్లో తీసుకోండి. ఇంట్లో ఎవరితోనో మాట్లాడిన వాళ్ళు ఫస్ట్ ఛాన్స్ వాళ్ళకి ఇద్దాం. లేదు ఇరుగు పొరుగు, లేకపోతే దూరం వాళ్ళు. మీకు ఎవరితో ఇంతవరకు మాట్లాడకుండా భీష్మించుకొని కూర్చున్నామో ఈ మూడు రోజుల్లోని మీరేం చెయ్యాలి అంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించాలి. ఈ శ్లోకం అంతా నాకు వద్దురా, ఈ శ్లోకం పక్క పెట్టారు.
మంచి కాన్సెప్ట్.
మీకు ఎవరైతే పడరో నెలలో, రెండు నెలలో, సంవత్సరాల తరబడో, ఇంకేదో ఇంకేదో రెండు రోజులు పది రోజులు నాకు అనవసరం. మనకి ఎవరైతే ఇంతకాలం మాట్లాడకుండా కూర్చున్నామో, భీష్మించకుండా కూర్చున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్ అయితే ఏరా బాగున్నావా? ఇంట్లో అనుకోండి, ఏమండి బాగున్నారా?